క్లాత్ సరిపోలే, చిన్న ఎనభై సెంటీమీటర్లు తెచ్చిందా లేదా? ఆ కలర్ లేదనుకుంటా. చూడు, బ్లాక్. ఈ కలర్ అయినా వేయచ్చు, ఏం కాదు. గ్రీన్ చూడు. దీనికి ఇంకా బెటర్.
పంపిన ప్రవీణ్ సాయంత్రం అయితే ఒకవేళ చేసినా సరే అన్న.
అవి తక్కువ రేటు లేవు మరి, ఎక్కువ రేటు ఉన్నాయి. ఒకటి దొరికింది తక్కువ రేటు. ఫాల్స్ దానికి లైనింగ్ బెంగళూరు కదా.
దీనికి ఇంత లేదమ్మా లైనింగ్.
డార్క్ పెసర కలర్ అది. బ్లాక్ వేసుకున్నా ఏం కాదు, వేసుకుంటావా?
బ్లాక్
ఆ కలర్ లేదు. సరే పీస్ ఇయ్యరా, నేను తీసి పెట్టినా కానీ తేవాలి. ఫాల్స్ కూడా లేవు కదా. రేపన్నా ఎల్లుండన్నా రా, తీసుకొచ్చి పెడతా.
రోజు తినంగానే పోతాం. ఇక్కడ రోజు తినంగానే పోతాం.
తీ రా తీసుకొచ్చి పెడతా. తాను తెచ్చేది ఉన్నది,
అదే రోజు ఇక్కడ నుంచే పోతాం. మరి ఎదురు చూస్తున్నా. పోవు.
పీసులలో కూడా లేదు. ఎల్లుండి రా ఇస్తా.
ఎంత ఇది? యాభై రూపాయలు ఎంత? ఎనభై పాయింట్
ఎనభై సరిపోతుంది అంటుంది కానీ జాయింట్లే పడతాయి, జాయింట్లే పడతాయి అమ్మ. ఎనభై సరిపోతుంది అంటున్నావు కానీ జాయింటింగ్స్ వస్తాయి అన్నీ. తొంభై తీసుకో, యాభై ఐదు ఇచ్చిగా మంచిగా ఫ్రీగా అవుతుంది, అతుకులు పడకుండా.
ఎనభైకి కుట్టించుకోబడుతుంది.
సరే నీ ఇష్టం తీరా. ఎనభై తీరా.
అది టేప్ ఎంత కట్ చేసి?
అది పిండితే ఇంత గుంజుతుంది,
ఎనభై ఐదా? ఎనభై ఐదు కట్ చేయనా? ఎంత? ఎనభై కట్ చేయనా?
వద్దంటుంది కదా ఎక్కువ.
ఎనభై కట్ చేయనా అమ్మా?
ఎనభై ఐదు అయితే
ఎనభై ఐదు పాయింట్లు.
ఎనభై ఐదు అయితే
ఎనభై ఐదు పాయింట్
యాభై ఐదు అవుతాయి.
తొంభైకి యాభై ఐదు అయితే ఎనభైకి యాభై ఐదు అయితే.
అండ్ ఎంత బట్ట గింతే తేడా మరి. అందుకే నేను మీటర్ తీసుకో, మంచిగా ఫ్రీగా అవుతుంది, జాయింట్లు పడకుండా.
ఏ అమ్మ మీటర్ అంటే ఎంత పెద్దోళ్ళకి అవుతుందమ్మా.
నీకు అతుకులు పడకుండా మంచిగా అవుతుందమ్మా.
గుంజుతుంది
ఇప్పుడు ఎట్లా నువ్వు పొ- పొడుగు హ్యాండ్సే పెట్టుకుంటావు కదా, చిన్నగా పెట్టుకోవుగా.
గుం గుంజుతుంది బట్ట.
ఆ, పిండేసరికంటే పిండి మొత్తం.
ఇంక ఇది సన్న క్లాత్ కదా చీరలది, మంచిగా అతుకులు పడకుంటుంటేనే మంచిగా ఉంటుంది. పది సెంటీమీటర్లకు ఎంత వస్తుందమ్మా? ఇగో గింతే.
ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు వేసుకున్న రాధకి ఎనభై వేసుకున్నా కానీ ఎనభై ఐదు
సరే ఇమన్నాను తీరా. ఈమె రెండు వేలు పెట్టి చీర తెచ్చుకుంటా, బ్లౌజ్ పీస్ ఒక నూట యాభై రూపాయలు పెట్టడానికి ధైర్యం వస్తలేదు. అదొకటి రెండు వేలు అట చీర. మొన్నటి వైట్ చీరలు నువ్వు ఫాల్స్ కుట్టలే, వైట్ చీరలు ఫాల్స్ కుట్టలే, టూ థౌజండ్ అట ఒక్కొక్కటి.
ఏది? ఆ, అవును, నేను చూసిన టూ థౌజండ్ టూ ఎయిట్ ఒక రెండు వేలున్నర ఉంది ఒక లీక్ వచ్చింది ఒకటి.
రెండు వేలన్నరనా? రెండు వేలన్నరకి ఇగో అరవై రూపాయల పీస్ తెచ్చుకున్నది. ఏం చెప్తాను చెప్పి చీరలకు పెడతారు అంత ధైర్యంగా బ్లౌజులు.
ఇంతే కదా అక్క, చూడండి ఇంతే వస్తుంది కదా.
టేప్ కొలువు, నేను చూసుడు కాదు. ఎనభై ఐదు కొలువు.
ఎనభై ఐదు కొలిచిన పాయింట్లు కరెక్ట్ ఎనభై ఐదు పాయింట్లు కొలుచున్నాను.
ఎంత తీసుకుంటావు మేడం బ్లౌజ్ కుట్టు? బ్లౌజ్ కుట్టు ఎంత తీసుకుంటావు?
నేను రెండు వందల యాభై తీసుకుంటా. బ్లౌజ్ తోటే లుక్ కదా, ఇంకా బ్లౌజ్కి వచ్చేవరకు అట్లా ఆలోచిస్తారు.
చీర అంత మంచిగా తెచ్చుకొని.
అంత వేలు వేలు చీరలు తెచ్చుకొని యాభై అరవై రూపాయల పీసులు కుట్టించుకుంటే ఎట్లుంటుంది? చీర లుక్కే పోతుంది. ఎక్కడ ఉంటారమ్మా మీరు?